హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో అయితే సింపుల్గా అయిపోయే ఒక కర్రీని అయితే చేశానండి. అదే పెరుగు చట్నీ అయితే చేశాను. పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు లేదా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు తొందరగా ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చండి. ఈ ముందుగా అయితే పెరుగుని మెత్తగా చిలుక్కొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని అందులోకైతే కొంచెం పసుపు, ఉప్పును కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకుని, కొత్తిమీరను కూడా వేసుకొని ఆనియన్స్ ఎక్కువ మగ్గనీయొద్దండి, కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత తాలింపులోకి అయితే మనం ముందుగా చిలుక్కొని పక్కన పెట్టుకున్న పెరుగునైతే పోసుకోవాలండి. అలా అని స్టవ్ మీద పెట్టి హీట్ ఎక్కువగా ఉన్నప్పుడు అయితే పెరుగును తాలింపులో వేయొద్దండి, దానివల్ల పెరుగు అయితే విరిగిపోతుంది. పెరుగు చట్నీ చేయాలి అనుకుంటే మాత్రం తాలింపు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు అయితే కొద్దిగా వేడి చల్లారిన తర్వాత మాత్రమే తాలింపులో అయితే పెరుగును వేసుకోవాలండి. ఈ విధంగా అయితే పెరుగు చట్నీని ప్రిపేర్ చేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you అండి. బాయ్.